Hi friends, welcome back to our channel. So ఈ రోజు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి శుభవార్త చెప్పింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఉన్నాయో అవి వచ్చేసి ఖాతాలో అయితే జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చేసినాయి. కాబట్టి ముందుగా వచ్చేసి ఏ జిల్లాల వారికి అయితే మనకైతే డబ్బులు అయితే విడుదలైతే చేస్తారో, దాంతోపాటు ఎంతమందికి ఈసారి రైతు భరోసా పథకం కింద డబ్బులు అయితే జమ అవుతున్నాయి మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. దాంతోపాటు మనకైతే వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు ఈ రైతు భరోసా పథకం పైన వచ్చేసి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే ఉంది కాబట్టి మీరైతే వీడియోని చివరి వరకు చూస్తే మీకు రైతు భరోసా అలాగే రైతు బంధు పథకం కింద డబ్బులు మీ ఖాతాలో ఎప్పుడు జమ అవుతాయి మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే ఈసారి వచ్చేసి మనకి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఎందుకు ఇంత లేట్ అయింది కూడా మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు అయితే చూడండి, ఓకేనా. సో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దాంతోపాటు మీకు రైతు భరోసా పథకం కింద డబ్బులు అనేది ఎప్పుడు జమ అయితే మీరైతే తెలుసుకోవచ్చు, ఓకేనా. సో ఫస్ట్గా వచ్చేసి మీరైతే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని ఒక లైక్ చేసేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఫస్ట్గా మనం మాట్లాడుకోవాల్సింది రైతు భరోసా పథకం ఇప్పుడు దాకా ఎందుకు లేట్ అయింది. సో దీనికి ఒకే ఆన్సర్ అయితే చెప్తుంది ఈసారి మనకి కాంగ్రెస్ ప్రభుత్వం. ఏదైతే రైతు రుణమాఫీ అయితే హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారంగా వచ్చేసి మేమైతే దీన్ని కొంచెం లేట్ చేయడం అయితే జరిగింది. గతంలో ఏ ప్రభుత్వం కూడా మీకు ఇంత డబ్బులు ఒకేసారి రుణమాఫీ అయితే చేయలేదు, ముప్పై వేల ఒక్క కోట్లు అనేది. సో దానికి వచ్చేసి మేమైతే కొంచెం లేట్ అవ్వడం అయితే జరిగింది. ముప్పై వేల ఒక్క కోట్లు వచ్చేసి మనకైతే రైతులకి రైతు రుణమాఫీ కోసం అయితే కేటాయించి ఇవి వచ్చేసి రైతుల ఖాతాలో జమ చేసిన డబ్బులు. సో దీనికోసం అయితే మేమైతే రైతు భరోసా పథకం వచ్చేసి లేట్ అయింది అని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మనకి ఇప్పుడు ఈ రైతు భరోసా ఏదైతే పథకం ఉందో ఇప్పుడు వానాకాలం దాటి చాలా రోజులు అవుతుంది కదా, సో ఇప్పుడైనా ఇస్తారని రైతుల్లో చాలామంది అయితే డౌట్ అయితే ఉండొచ్చు. సో మనకి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ప్రణాళిక అయితే పూర్తి అయితే స్టార్ట్ అయితే చేశారు. ఎందుకంటే రైతుల దగ్గర నుంచి అలాగే వ్యవసాయ శాఖ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి సమాచారం తీసుకున్నారు. ఏంటంటే ఎంతమంది రైతులకి రైతు భరోసా ఇవ్వాలి, అలాగే గతంలో ఇచ్చినట్లే మనం కూడా ఇచ్చా ఇవ్వాలా లేదా అనేది ఈసారి ప్రభుత్వం అయితే కొత్త నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి ఈసారి వచ్చేసి ఎవరైతే సన్నకారు రైతులు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా పథకం కింద డబ్బులు అయితే జమ చేస్తుంది. దాంతోపాటు మనకి ఎవరైతే కౌలు రైతులు అయితే ఉంటారో వాళ్ళు కూడా ఈసారి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. గత ప్రభుత్వంలో కౌలు రైతులకైతే డబ్బులు అయితే ఇవ్వలేదు, ఈసారి వచ్చేసి ఇస్తుంది రేవంత్ సర్కార్. సో ముందుగా చూసుకుంటే మనకి ఈసారి వచ్చేసి ఈ రెండు మూడు రోజుల్లో దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మనకైతే బయటకు వచ్చేసిన తర్వాత ఈ డబ్బులు అనేది మన రైతుల ఖాతాలో అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుంది. ముందుగా వచ్చేసి ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే వస్తాయి డబ్బులు. దాంతోపాటు ఐదు ఎకరాల వరకు అయితే మొదటి విడతగా, ఐదు నుంచి మళ్ళీ పదో ఎకరం వరకు అయితే రెండో విడతగా అయితే చేయడం అయితే జరుగుతుంది ఈసారి. సో మొదటి విడతలో మనకి ఎంతమందికి డబ్బులు రిలీజ్ చేస్తారని అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే లేదు. సో దాన్ని బట్టి చూసుకుంటే మనకి దాదాపు ఒక టూ త్రీ డేస్లో పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి మీరైతే అప్పటి వరకు అయితే వెయిట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.